నమస్కారం, DAR FOCUS కు స్వాగతం. ఎక్కిళ్ళు ఆరోగ్య సమస్యలకు సంకేతమా? అన్నం తినేటప్పుడు వస్తే? ఎక్కిళ్ళు అనేవి శరీరంలో డయాఫ్రమ్ అనే కండరానికి సంబంధించి జరిగే అనియంత్రిత చర్య. ఇది ఊపిరితిత్తుల కింద ఉండే కండరమై శ్వాసకు సహాయపడుతుంది. డయాఫ్రమ్ అకస్మాత్తుగా సంకోచించడం వలన శ్వాసనాళం అకస్మాత్తుగా మూసుకుపోయి ఎక్కిళ్ళు వస్తాయి. ఈ శబ్దం అనేది గ్లోటిస్ అనే భాగం అకస్మాత్తుగా మూసుకుపోవడం వల్ల ఉత్పన్నమవుతుంది. ఎక్కిళ్ళు ఎందుకు వస్తాయి? ఎక్కిళ్ళు అనేవి అనేక కారణాల వల్ల కలగవచ్చు. వేగంతో అన్నం తినడం వల్ల గాలి కూడా ఎక్కువగా పేగులలో చేరుతుంది. ఇది ఎక్కిళ్లకు దారితీస్తుంది. బిగ్గరగా నవ్వడం, వేగంగా తినడం లేదా చల్లటి పానీయాలను తాగడం వల్ల ఎక్కువ గాలి మింగబడుతుంది. ఇలాంటి సమయంలో ఎక్కిళ్ళు వచ్చే అవకాశం ఉంది. కారం ఎక్కువగా ఉన్న ఆహారం లేదా శరీరానికి అలర్జీ కలిగించే పదార్థాలు తీసుకుంటే ఎక్కిళ్ళు వస్తాయి. మానసిక ఒత్తిడి లేదా భావోద్వేగాలు కూడా ఎక్కిళ్లకు కారణమవుతాయి. కొన్ని విటమిన్లు, ఖనిజాల లోపం కూడా డయాఫ్రమ్ కు ఇబ్బంది కలిగించవచ్చు. అన్నం తినేటప్పుడు ఎక్కిళ్ళు రావడం. అన్నం తినేటప్పుడు ప్రత్యేకంగా ఎక్కిళ్ళు రావడానికి ప్రత్యేకమైన కారణాలున్నాయి. చిన్నగా నమిలి తినకుండా పెద్ద ముక్కలు మింగడం వల్ల గాలి ఊపిరితిత్తుల్లోకి చేరుతుంది. తిన్న ఆహారపు ఉష్ణోగ్రత డయాఫ్రమ్ ను ప్రభావితం చేయవచ్చు. తినేటప్పుడు తగినంత నీరు తీసుకోకపోతే ఆహారం తేలికగా దిగదు. ఇది ఎక్కిళ్లకు కారణమవుతుంది. ఎక్కిళ్లను తగ్గించే చిట్కాలు. చిన్నగా చల్లటి నీటిని మెల్లగా తాగితే ఎక్కిళ్ళు తగ్గుతాయి. ఒక్కోసారి లోతుగా శ్వాస తీసుకొని కొంతసేపు ఆపి విడుదల చేయడం వల్ల ఎక్కిళ్ళు తగ్గుతాయి. ఒక స్పూన్ తేనెను నోట్లో ఉంచి మెల్లగా మింగడం ఉపశమనం ఇస్తుంది. ఎక్కిళ్ళు వచ్చినప్పుడు తినే ప్రక్రియను తాత్కాలికంగా ఆపి కొన్ని నిమిషాలు వేచి చూస్తే ఫలితం ఉంటుంది. ఎప్పుడు వైద్యుడిని సంప్రదించాలి? ఎక్కిళ్ళు సాధారణంగా తక్కువ సేపులో తగ్గిపోతాయి. అయితే అవి గంటల తరబడి లేదా రోజుల పాటు కొనసాగితే అది ఓ శరీర సంబంధ సమస్యకు సంకేతం కావచ్చు. అందువల్ల వైద్యుడిని సంప్రదించడం ఉత్తమం. ఎక్కిళ్ళు చిన్న సమస్యగా కనిపించినప్పటికీ కొన్ని జాగ్రత్తలతో అవి పూర్తిగా నివారించవచ్చు. నమిలి తినడం, ఆహారాన్ని సరిగ్గా తీసుకోవడం వంటి అలవాట్లతో ఎక్కిళ్లను తగ్గించుకోవడం సాధ్యం. ఎక్కిళ్ళు ఆరోగ్య సమస్యలకు సంకేతమా? అన్నం తినేటప్పుడు వస్తే? ఎక్కిళ్ళు అనేవి శరీరంలో డయాఫ్రమ్ అనే కండరానికి సంబంధించి జరిగే అనియంత్రిత చర్య. ఇది ఊపిరితిత్తుల కింద ఉండే కండరమై శ్వాసకు సహాయపడుతుంది. డయాఫ్రమ్ అకస్మాత్తుగా సంకోచించడం వలన శ్వాసనాళం అకస్మాత్తుగా మూసుకుపోయి ఎక్కిళ్ళు వస్తాయి. ఈ శబ్దం అనేది గ్లోటిస్ అనే భాగం అకస్మాత్తుగా మూసుకుపోవడం వల్ల ఉత్పన్నమవుతుంది. ఎక్కిళ్ళు ఎందుకు వస్తాయి? ఎక్కిళ్ళు అనేవి అనేక కారణాల వల్ల కలగవచ్చు. వేగంతో అన్నం తినడం వల్ల గాలి కూడా ఎక్కువగా పేగులలో చేరుతుంది. ఇది ఎక్కిళ్లకు దారితీస్తుంది. బిగ్గరగా నవ్వడం, వేగంగా తినడం లేదా చల్లటి పానీయాలను తాగడం వల్ల ఎక్కువ గాలి మింగబడుతుంది. ఇలాంటి సమయంలో ఎక్కిళ్ళు వచ్చే అవకాశం ఉంది. కారం ఎక్కువగా ఉన్న ఆహారం లేదా శరీరానికి అలర్జీ కలిగించే పదార్థాలు తీసుకుంటే ఎక్కిళ్ళు వస్తాయి. మానసిక ఒత్తిడి లేదా భావోద్వేగాలు కూడా ఎక్కిళ్లకు కారణమవుతాయి. కొన్ని విటమిన్లు, ఖనిజాల లోపం కూడా డయాఫ్రమ్ కు ఇబ్బంది కలిగించవచ్చు.
అన్నం తినేటప్పుడు ఎక్కిళ్ళు రావడం. అన్నం తినేటప్పుడు ప్రత్యేకంగా ఎక్కిళ్ళు రావడానికి ప్రత్యేకమైన కారణాలున్నాయి. చిన్నగా నమిలి తినకుండా పెద్ద ముక్కలు మింగడం వల్ల గాలి ఊపిరితిత్తుల్లోకి చేరుతుంది. తిన్న ఆహారపు ఉష్ణోగ్రత డయాఫ్రమ్ను ప్రభావితం చేయవచ్చు. తినేటప్పుడు తగినంత నీరు తీసుకోకపోతే ఆహారం తేలికగా దిగదు. ఇది ఎక్కిళ్లకు కారణమవుతుంది. ఎక్కిళ్లను తగ్గించే చిట్కాలు. చిన్నగా చల్లటి నీటిని మెల్లగా తాగితే ఎక్కిళ్ళు తగ్గుతాయి. ఒక్కోసారి లోతుగా శ్వాస తీసుకొని కొంతసేపు ఆపి విడుదల చేయడం వల్ల ఎక్కిళ్ళు తగ్గుతాయి. ఒక స్పూన్ తేనెను నోట్లో ఉంచి మెల్లగా మింగడం ఉపశమనం ఇస్తుంది. ఎక్కిళ్ళు వచ్చినప్పుడు తినే ప్రక్రియను తాత్కాలికంగా ఆపి కొన్ని నిమిషాలు వేచి చూస్తే ఫలితం ఉంటుంది. ఎప్పుడు వైద్యుడిని సంప్రదించాలి? ఎక్కిళ్ళు సాధారణంగా తక్కువ సేపులో తగ్గిపోతాయి. అయితే అవి గంటల తరబడి లేదా రోజుల పాటు కొనసాగితే అది ఓ శరీర సంబంధ సమస్యకు సంకేతం కావచ్చు. అందువల్ల వైద్యుడిని సంప్రదించడం ఉత్తమం. ఎక్కిళ్ళు చిన్న సమస్యగా కనిపించినప్పటికీ కొన్ని జాగ్రత్తలతో అవి పూర్తిగా నివారించవచ్చు. నమిలి తినడం, ఆహారాన్ని సరిగ్గా తీసుకోవడం వంటి అలవాట్లతో ఎక్కిళ్లను తగ్గించుకోవడం సాధ్యం. ఎక్కిళ్ళు ఆరోగ్య సమస్యలకు సంకేతమా? అన్నం తినేటప్పుడు వస్తే ఎక్కిళ్ళు అనేవి శరీరంలో డయాఫ్రమ్ అనే కండరానికి సంబంధించి జరిగే అనియంత్రిత చర్య. ఇది ఊపిరితిత్తుల కింద ఉండే కండరమై శ్వాసకు సహాయపడుతుంది. డయాఫ్రమ్ అకస్మాత్తుగా సంకోచించడం వలన శ్వాసనాళం అకస్మాత్తుగా మూసుకుపోయి ఎక్కిళ్ళు వస్తాయి. ఈ శబ్దం అనేది గ్లోటిస్ అనే భాగం అకస్మాత్తుగా మూసుకుపోవడం వల్ల ఉత్పన్నమవుతుంది. ఎక్కిళ్ళు ఎందుకు వస్తాయి? ఎక్కిళ్ళు అనేవి అనేక కారణాల వల్ల కలగవచ్చు. వేగంతో అన్నం తినడం వల్ల గాలి కూడా ఎక్కువగా పేగులలో చేరుతుంది. ఇది ఎక్కిళ్లకు దారితీస్తుంది. బిగ్గరగా నవ్వడం, వేగంగా తినడం లేదా చల్లటి పానీయాలను తాగడం వల్ల ఎక్కువ గాలి మింగబడుతుంది. ఇలాంటి సమయంలో ఎక్కిళ్ళు వచ్చే అవకాశం ఉంది. కారం ఎక్కువగా ఉన్న ఆహారం లేదా శరీరానికి అలర్జీ కలిగించే పదార్థాలు తీసుకుంటే ఎక్కిళ్ళు వస్తాయి. మానసిక ఒత్తిడి లేదా భావోద్వేగాలు కూడా ఎక్కిళ్లకు కారణమవుతాయి. కొన్ని విటమిన్లు, ఖనిజాల లోపం కూడా డయాఫ్రమ్ కు ఇబ్బంది కలిగించవచ్చు. అన్నం తినేటప్పుడు ఎక్కిళ్ళు రావడం. అన్నం తినేటప్పుడు ప్రత్యేకంగా ఎక్కిళ్ళు రావడానికి ప్రత్యేకమైన కారణాలున్నాయి. చిన్నగా నమిలి తినకుండా పెద్ద ముక్కలు మింగడం వల్ల గాలి ఊపిరితిత్తుల్లోకి చేరుతుంది. తిన్న ఆహారపు ఉష్ణోగ్రత డయాఫ్రమ్ ను ప్రభావితం చేయవచ్చు. తినేటప్పుడు తగినంత నీరు తీసుకోకపోతే ఆహారం తేలికగా దిగదు. ఇది ఎక్కిళ్లకు కారణమవుతుంది. ఎక్కిళ్లను తగ్గించే చిట్కాలు. చిన్నగా చల్లటి నీటిని మెల్లగా తాగితే ఎక్కిళ్ళు తగ్గుతాయి. ఒక్కోసారి లోతుగా శ్వాస తీసుకొని కొంతసేపు ఆపి విడుదల చేయడం వల్ల ఎక్కిళ్ళు తగ్గుతాయి. ఒక స్పూన్ తేనెను నోట్లో ఉంచి మెల్లగా మింగడం ఉపశమనం ఇస్తుంది. ఎక్కిళ్ళు వచ్చినప్పుడు తినే ప్రక్రియను తాత్కాలికంగా ఆపి కొన్ని నిమిషాలు వేచి చూస్తే ఫలితం ఉంటుంది. ఎప్పుడు వైద్యుడిని సంప్రదించాలి? ఎక్కిళ్ళు సాధారణంగా తక్కువ సేపులో తగ్గిపోతాయి. అయితే అవి గంటల తరబడి లేదా రోజుల పాటు కొనసాగితే అది ఓ శరీర సంబంధ సమస్యకు సంకేతం కావచ్చు. అందువల్ల వైద్యుడిని సంప్రదించడం ఉత్తమం. ఎక్కిళ్ళు చిన్న సమస్యగా కనిపించినప్పటికీ కొన్ని జాగ్రత్తలతో అవి పూర్తిగా నివారించవచ్చు. నమిలి తినడం, ఆహారాన్ని సరిగ్గా తీసుకోవడం వంటి అలవాట్లతో ఎక్కిళ్లను తగ్గించుకోవడం సాధ్యం. ఎక్కిళ్ళు ఆరోగ్య సమస్యలకు సంకేతమా? అన్నం తినేటప్పుడు వస్తే ఎక్కిళ్ళు అనేవి శరీరంలో డయాఫ్రమ్ అనే కండరానికి సంబంధించి జరిగే అనియంత్రిత చర్య. ఇది ఊపిరితిత్తుల కింద ఉండే కండరమై శ్వాసకు సహాయపడుతుంది. డయాఫ్రమ్ అకస్మాత్తుగా సంకోచించడం వలన శ్వాసనాళం అకస్మాత్తుగా మూసుకుపోయి ఎక్కిళ్ళు వస్తాయి. ఈ శబ్దం అనేది గ్లోటిస్ అనే భాగం అకస్మాత్తుగా మూసుకుపోవడం వల్ల ఉత్పన్నమవుతుంది. ఎక్కిళ్ళు ఎందుకు వస్తాయి? ఎక్కిళ్ళు అనేవి అనేక కారణాల వల్ల కలగవచ్చు. వేగంతో అన్నం తినడం వల్ల గాలి కూడా ఎక్కువగా పేగులలో చేరుతుంది. ఇది ఎక్కిళ్లకు దారితీస్తుంది. బిగ్గరగా నవ్వడం, వేగంగా తినడం లేదా చల్లటి పానీయాలను తాగడం వల్ల ఎక్కువ గాలి మింగబడుతుంది. ఇలాంటి సమయంలో ఎక్కిళ్ళు వచ్చే అవకాశం ఉంది. కారం ఎక్కువగా ఉన్న ఆహారం లేదా శరీరానికి అలర్జీ కలిగించే పదార్థాలు తీసుకుంటే ఎక్కిళ్ళు వస్తాయి. మానసిక ఒత్తిడి లేదా భావోద్వేగాలు కూడా ఎక్కిళ్లకు కారణమవుతాయి. కొన్ని విటమిన్లు, ఖనిజాల లోపం కూడా డయాఫ్రమ్ కు ఇబ్బంది కలిగించవచ్చు. అన్నం తినేటప్పుడు ఎక్కిళ్ళు రావడం. అన్నం తినేటప్పుడు ప్రత్యేకంగా ఎక్కిళ్ళు రావడానికి ప్రత్యేకమైన కారణాలున్నాయి. చిన్నగా నమిలి తినకుండా పెద్ద ముక్కలు మింగడం వల్ల గాలి ఊపిరితిత్తుల్లోకి చేరుతుంది. తిన్న ఆహారపు ఉష్ణోగ్రత డయాఫ్రమ్ ను ప్రభావితం చేయవచ్చు. తినేటప్పుడు తగినంత నీరు తీసుకోకపోతే ఆహారం తేలికగా దిగదు. ఇది ఎక్కిళ్లకు కారణమవుతుంది. ఎక్కిళ్లను తగ్గించే చిట్కాలు. చిన్నగా చల్లటి నీటిని మెల్లగా తాగితే ఎక్కిళ్ళు తగ్గుతాయి. ఒక్కోసారి లోతుగా శ్వాస తీసుకొని కొంతసేపు ఆపి విడుదల చేయడం వల్ల ఎక్కిళ్ళు తగ్గుతాయి. ఒక స్పూన్ తేనెను నోట్లో ఉంచి మెల్లగా మింగడం ఉపశమనం ఇస్తుంది. ఎక్కిళ్ళు వచ్చినప్పుడు తినే ప్రక్రియను తాత్కాలికంగా ఆపి కొన్ని నిమిషాలు వేచి చూస్తే ఫలితం ఉంటుంది. ఎప్పుడు వైద్యుడిని సంప్రదించాలి? ఎక్కిళ్ళు సాధారణంగా తక్కువ సేపులో తగ్గిపోతాయి. అయితే అవి గంటల తరబడి లేదా రోజుల పాటు కొనసాగితే అది ఓ శరీర సంబంధ సమస్యకు సంకేతం కావచ్చు. అందువల్ల వైద్యుడిని సంప్రదించడం ఉత్తమం. ఎక్కిళ్ళు చిన్న సమస్యగా కనిపించినప్పటికీ కొన్ని జాగ్రత్తలతో అవి పూర్తిగా నివారించవచ్చు. నమిలి తినడం, ఆహారాన్ని సరిగ్గా తీసుకోవడం వంటి అలవాట్లతో ఎక్కిళ్లను తగ్గించుకోవడం సాధ్యం. ఎక్కిళ్ళు ఆరోగ్య సమస్యలకు సంకేతమా? అన్నం తినేటప్పుడు వస్తే ఎక్కిళ్ళు అనేవి శరీరంలో డయాఫ్రమ్ అనే కండరానికి సంబంధించి జరిగే అనియంత్రిత చర్య. ఇది ఊపిరితిత్తుల కింద ఉండే కండరమై శ్వాసకు సహాయపడుతుంది. డయాఫ్రమ్ అకస్మాత్తుగా సంకోచించడం వలన శ్వాసనాళం అకస్మాత్తుగా మూసుకుపోయి ఎక్కిళ్ళు వస్తాయి. ఈ శబ్దం అనేది గ్లోటిస్ అనే భాగం అకస్మాత్తుగా మూసుకుపోవడం వల్ల ఉత్పన్నమవుతుంది. ఎక్కిళ్ళు ఎందుకు వస్తాయి? ఎక్కిళ్ళు అనేవి అనేక కారణాల వల్ల కలగవచ్చు. వేగంతో అన్నం తినడం వల్ల గాలి కూడా ఎక్కువగా పేగులలో చేరుతుంది. ఇది ఎక్కిళ్లకు దారితీస్తుంది. బిగ్గరగా నవ్వడం, వేగంగా తినడం లేదా చల్లటి పానీయాలను తాగడం వల్ల ఎక్కువ గాలి మింగబడుతుంది. ఇలాంటి సమయంలో ఎక్కిళ్ళు వచ్చే అవకాశం ఉంది. కారం ఎక్కువగా ఉన్న ఆహారం లేదా శరీరానికి అలర్జీ కలిగించే పదార్థాలు తీసుకుంటే ఎక్కిళ్ళు వస్తాయి. మానసిక ఒత్తిడి లేదా భావోద్వేగాలు కూడా ఎక్కిళ్లకు కారణమవుతాయి. కొన్ని విటమిన్లు, ఖనిజాల లోపం కూడా డయాఫ్రమ్ కు ఇబ్బంది కలిగించవచ్చు.
అన్నం తినేటప్పుడు ఎక్కిళ్ళు రావడం. అన్నం తినేటప్పుడు ప్రత్యేకంగా ఎక్కిళ్ళు రావడానికి ప్రత్యేకమైన కారణాలున్నాయి. చిన్నగా నమిలి తినకుండా పెద్ద ముక్కలు మింగడం వల్ల గాలి ఊపిరితిత్తుల్లోకి చేరుతుంది. తిన్న ఆహారపు ఉష్ణోగ్రత డయాఫ్రమ్ను ప్రభావితం చేయవచ్చు. తినేటప్పుడు తగినంత నీరు తీసుకోకపోతే ఆహారం తేలికగా దిగదు. ఇది ఎక్కిళ్లకు కారణమవుతుంది. ఎక్కిళ్లను తగ్గించే చిట్కాలు. చిన్నగా చల్లటి నీటిని మెల్లగా తాగితే ఎక్కిళ్లు తగ్గుతాయి. ఒక్కోసారి లోతుగా శ్వాస తీసుకొని కొంతసేపు ఆపి విడుదల చేయడం వల్ల ఎక్కిళ్లు తగ్గుతాయి. ఒక స్పూన్ తేనెను నోట్లో ఉంచి మెల్లగా మింగడం ఉపశమనం ఇస్తుంది. ఎక్కిళ్లు వచ్చినప్పుడు తినే ప్రక్రియను తాత్కాలికంగా ఆపి కొన్ని నిమిషాలు వేచి చూస్తే ఫలితం ఉంటుంది. ఎప్పుడు వైద్యుడిని సంప్రదించాలి? ఎక్కిళ్లు సాధారణంగా తక్కువ సేపులో తగ్గిపోతాయి. అయితే అవి గంటల తరబడి లేదా రోజుల పాటు కొనసాగితే అది ఓ శరీర సంబంధ సమస్యకు సంకేతం కావచ్చు. అందువల్ల వైద్యుడిని సంప్రదించడం ఉత్తమం. ఎక్కిళ్లు చిన్న సమస్యగా కనిపించినప్పటికీ కొన్ని జాగ్రత్తలతో అవి పూర్తిగా నివారించవచ్చు. నమిలి తినడం, ఆహారాన్ని సరిగ్గా తీసుకోవడం వంటి అలవాట్లతో ఎక్కిళ్లను తగ్గించుకోవడం సాధ్యం.